పట్టుకో కాంగిరేసు జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
పట్టుకో కాంగ్రెసు జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
పట్టుకో కాంగిరేసు జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
పట్టుకో కాంగ్రెసు జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
జగమే జై కొట్టిన జెండా,
జగమే జై కొట్టిన జెండా,
జగమే జై కొట్టిన జెండా, జనమే చేపట్టిన జెండా. ఎత్తుకో బలే బలే పట్టుకో, పట్టుకో కాంగిరేసు జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
పట్టుకో కాంగ్రెసు జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
అమరుల త్యాగాలు కళ్ళారా చూసింది అమ్మ మనసే అల్లాడిపోయింది. 60 ఏళ్ల అరిగోసనే తీర్చంగా సోనియమ్మ తెలంగాణనే పంచింది.
సోనియమ్మ తెలంగాణనే పంచింది.
తెగువతోటి తల్లి ముందడుగు వేసింది, తెలంగాణ తల్లి సంకెళ్ళు తెంచింది. వెలుగుతోటి మన వాకిళ్ళు నింపింది, తరతరాల తల రాతను మార్చింది.
తరతరాల తల రాతను మార్చింది.
తను ఎన్నో ఇచ్చెను మనకే,
ఎన్నో ఇచ్చెను మనకే,
ఎంతో చేసి తనకే ఏమిచ్చాం ప్రతిఫలముగా.
ప్రతిఫలముగా.
ఇచ్చినోళ్ళనే మరిచిపోయి ముంచేటోళ్ళ మాయల పడ్డాం. మళ్ళా తప్పు జరగకుండా ఇప్పుడైనా మేలుకుందాం. వాళ్ళు ఎత్తుకో పట్టుకో, అరరరరరే పట్టుకో కాంగిరేసు జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
పట్టుకో కాంగ్రెసు జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
పట్టుకో కాంగిరేసు జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
పట్టుకో కాంగ్రెసు జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
సోనియమ్మ అంటే తెలంగాణ అంటూ తెలంగాణ తల్లి సోనియమ్మ అంటూ పల్లె పల్లెలన్నీ కదిలి వస్తున్నాయి. మళ్ళీ పోరుకైనా సిద్ధం అంటున్నాయి.
మళ్ళీ పోరుకైనా సిద్ధమంటున్నాయి.
తెలంగాణను చిన్న చేతులే పరిపాలన ఇక చెయ్యాలి అంటూ కాంగ్రెస్ పార్టీనే కోరుకుందామంట, సోనియమ్మనే వేడుకుందామంట. ఇప్పుడు కాకపోతే కన్న తల్లి లాంటి పార్టీ రుణము ఇంకా ఎప్పుడు తీర్చేది? అరే కాంగ్రెస్ నే గెలిపించి సోనియమ్మకే కానుకిద్దాం, సోనియమ్మకే ఇచ్చే గెలుపు ముందు తరాలకు దారి చూపు. పట్టుకో బాల్ పట్టుకో, పట్టుకో కాంగ్రెస్ జెండా ఎత్తుకో నీ గుండెల నిండా. పట్టుకో కాంగ్రెస్ జెండా ఎత్తుకో నీ గుండెల నిండా.
ఏదైతే కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల మేనిఫెస్టోలో 6 గ్యారెంటీ పథకాలను ప్రకటించిందో, మరి అధికారంలోకి వచ్చిన వెంటనే కాంగ్రెస్ పార్టీ 2 పథకాలను సమర్థవంతంగా అమలు చేసి ఇచ్చిన మాట ప్రకారం 100 రోజుల్లోనే పథకాలన్నీ అమలు చేస్తామని ఏదైతే మాట ఇచ్చిందో, మరి దాంట్లో భాగంగా మరి ఈ రోజు ఇంకో 2 పథకాలు కూడా అమలు చేయడం జరిగింది. ఏవైతే ఇంకా 2 పథకాలు మిగిలినాయో అవి కూడా రానున్న రోజుల్లో అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తుందని బాల్కొండ ప్రజలకు తెలియజేస్తూ, మరి ఇంకా ఈ పథకాలన్నీ కూడా సమర్థంగా మనకు రావాలంటే, సమర్థంగా అమలు కావాలంటే కేంద్ర ప్రభుత్వం యొక్క మద్దతు కూడా అవసరం కనుక బాల్కొండ ప్రజలందరూ విజ్ఞప్తి చేస్తున్న ఈ రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీని చేతు గుర్తుని ఓటేసి కాంగ్రెస్ పార్టీ ఎంపీని గెలిపించి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాల్సిందిగా బాల్కొండ ప్రజలను విజ్ఞప్తి చేస్తూ, ఎందుకంటే మనకు ఈ పథకాలు రాష్ట్రం అభివృద్ధిలో నడవాలంటే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అవసరం కనుక కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవాలని నేను ప్రజలను కోరుకుంటూ, మీరు కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవండి, మీకు కాంగ్రెస్ పార్టీ అండగా నిలుస్తుందని నేను ప్రజలకు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
ఏ అయితే ఎన్నికలకు ముందు మరి కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిందో 6 గ్యారెంటీలను మరి అధికారంకి వచ్చిన మరి 2 రోజులకే డిసెంబర్ 9 నాడు మరి ఉచిత బస్సు ప్రయాణం, మరి అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకం కింద మరి 10 లక్షలు ఆరోగ్యశ్రీ పథకం కింద మరి 10 లక్షలు హామీని అమలు పరుస్తూ, మరి అదేవిధంగా అందులో భాగంగానే ఇంకా 2 గ్యారెంటీ అయినటువంటి ఉచిత విద్యుత్తు, మరి అదేవిధంగా 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును, మరి అదేవిధంగా 500 గ్యాస్ సిలిండర్ను మాఫీ చేస్తూ, మరి ఏదైతే మరి ఈ యొక్క ఈ 11 తారీఖు నాడు సుఖ మరి ఇల్లు లేని పేదలందరికీ 5 లక్షల వరకు మరి ఆ ఇల్లు సుఖ కట్టించే భాగంలో సుఖ ముందుకు పెడుతున్నటువంటి ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్కు మా ఏర్గట్ల మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
నా పేరు ప్రసాద్ గౌడ్. ముఖ్య విషయం ఏంటంటే ఈరోజు ఏదైతే గృహలక్ష్మి ఏదైతే 200 యూనిట్ విద్యుత్ ఉందో దానికి అనుగుణంగా ఈరోజు పెద్ద ఎత్తున భారీ ఎత్తున మా ఏర్గట్ల మండలంలో విజయోత్సవంగా జరుపుకోవడం జరిగింది. మా సునీల్ అన్న ఆధ్వర్యంలో ఏదైతే ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో అది ఒక సామాన్య ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఈ ఏర్గట్ల గ్రామంలో పెద్ద ఎత్తున ఈరోజు జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఇంకా ముఖ్యంగా విషయం ఏంటంటే ఇంకా 2-3 గ్యారెంట్లు ప్రారంభించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి అందరికీ ఉపయోగపడతాయని ఆశిస్తున్నాం. ఈ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
జై కాంగ్రెస్.
గత అసెంబ్లీ ఎన్నికల్లో ఏదైతే తెలంగాణ మన కాంగ్రెస్ పార్టీ ఏదైతే వాగ్దానం చేసిందో 6 గ్యారెంటీ వాగ్దానాలు కానీ, రైతులకు న్యాయం చేయడం, మద్దతు ధర ఇవ్వడం కానీ, అన్ని రకాలు ఏదైతే వాగ్దానం చేసిందో అందులో భాగంగా మా ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు గతంలోనే ఇక్కడ ఫిబ్రవరి మార్చిలో ఇక్కడ ఇదే ఉన్న ప్లేస్కి రావడం జరిగింది. ఆనాడే ఒక సెంటిమెంట్లో భాగంగా రావడం జరిగింది. అందులో ఇక్కడ ఇచ్చిన వాగ్దానాలు కానీ రాష్ట్ర స్థాయిలో ఇచ్చిన వాగ్దానాలు ఏవైతున్నాయో అవి అమలులో భాగంగా 4 ఇప్పటికీ పూర్తయినాయి. మరి ఇంకా మరింత మరి ఉన్నాయి కాబట్టి అవి కూడా త్వరలో పూర్తవుతాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. మాకు సంతోషం కూడా ఉంది. ఎందుకంటే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ఏదైతే ప్రభుత్వం ప్రకటించిన వాగ్దానం నెరవేరుస్తున్నందుకు 100 రోజులలోపే నెరవేరుస్తున్నందుకు సంతోషంగా ఉంది. అందులో భాగంగానే ఏ రైతులు కూడా ఏనాడు కనువిని కానీ ఈరోజు పసుపు ధర కూడా చూడడం జరుగుతుంది. గత 10 ఏళ్ళు బీఆర్ఎస్ గవర్నమెంట్లో రైతులకు మద్దతు ధర లేక చాలా బాధపడ్డారు. ఇప్పుడు మాత్రం సజ్జలు కానీ, జొన్నలు కానీ, ఏదైతే కందులు కానీ, ఏ లైట్ పసుపు కానీ, ఏదైనా కానీ రైతులకు మంచి మద్దతు ధర దొరుకుతున్నందుకు రైతుల పక్షాన సంతోషం వ్యక్తం చేస్తూ ముందు ముందు ఇలాగానే ఉండాలని, మరి ఇంకా ప్రభుత్వం కూడా మరింత అభివృద్ధి పనులు చేయాల్సిందిగా కోరుచూ ఈ అవకాశం ఇచ్చిన ఇంత మంచి పథకాలు ప్రవేశపెడుతున్న మన రేవంత్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అభివృద్ధి ముసుగులో బాల్కొండని దోసుకున్నాడని ఏవైతే ఆ రోజు ఆరోపించినామో ఆరోపణలు నిజము, నేను విచ్చలవిడిగా దోసుకున్నా అని చెప్పి ఓటుకు 2000 నుంచి 5000 వరకు ఇచ్చి తన దొంగతనాన్ని నిరూపించుకున్న వ్యక్తి ప్రశాంత్ రెడ్డి. అటువంటి డబ్బులకు ఆశపడకుండా ఈ ఏర్గట్ల మండలం కూడా ఆయన నోడగొట్టి కాంగ్రెస్ పార్టీని గెలిపించినందుకు మరొకసారి ప్రత్యేకంగా ఏర్గట్ల మండల ప్రజలందరికీ నా యొక్క వందనాలు తెలియజేస్తున్నా. ఆ రోజు 2000 రూపాయలకు ఆశపడి రాష్ట్రమంతా కూడా డబ్బులకు ఆశపోయి ఉంటే ఈ రోజు ఈ 500కే సిలిండర్ వచ్చేది కాదు. ఈరోజు ఆడవాళ్ళందరికీ, స్త్రీలందరికీ కూడా ఉచితంగా బస్సులో ప్రయాణం చేసేటువంటి వెసులుబాటు దొరికేది కాదు.
అది అట్లనే ఈ రోజు మనకు 200 యూనిట్ల వరకు ఎవరైతే విద్యుత్తును వినియోగిస్తున్నారో వారందరూ కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ఉచితంగా విద్యుత్ కల్పిస్తున్నది. మరి ఈ అవకాశం వచ్చేది కూడా కాదు. ప్రజలందరూ తెలివితో ఉన్నారు, పైసలకు అమ్ముడువమని నిరూపించుకున్నందుకే, గట్టి నిలవద్దన్నందుకే ఈ రోజు ఈ పథకాలను కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అందిస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఏవైతే 6 పథకాలు చెప్పిందో అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటి రెండు రోజులలోనే 2 పథకాలను సమర్థవంతంగా అమలు చేసింది. మరి 100 రోజులలో పథకాలను అమలు చేస్తామని చెప్పింది. దాంట్లో భాగంగానే ఈ రోజు సిలిండరు గృహజ్యోతి సిలిండర్ 500 రూపాయలకే గృహజ్యోతి కింద 200 యూనిట్ల ఉచిత కరెంటు అందజేసి కాంగ్రెస్ పార్టీ చాలా చిత్తశుద్ధి నిరూపించుకున్నది. ఈ 6 గ్యారెంటీల్లో భాగంగా ఇంకా ఏవైతే 2 గ్యారెంటీలు బాగున్నాయో అవన్నీ కూడా త్వరలోనే చేయబోతున్నది. మరి రైతులందరూ కూడా రుణమాఫీ చేసేటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ పైన ఉంది. గెలిచింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ బాధ్యత తీసుకున్నది. తప్పక ఇవ్వాలనో రేపో అంటే ఇంకొన్ని రోజుల్లోనే రైతులకు రుణమాఫీ కూడా జరుగుతుంది. రైతులందరూ ఓపికతో ఉండాలని కోరుకుంటున్నా. ఈ పథకాలన్నీ సమర్థవంతంగా అమలు కావాలంటే మనకు డబుల్ ఇంజన్ సర్కార్ అవసరం. ఈ రోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది, దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ గెలవాల్సిన అవసరం ఉన్నది. అందుకని ఈ బాల్కొండ నియోజకవర్గ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ పథకాలన్నీ సమర్థవంతంగా అమలు కావాలంటే, ఈ పథకాలన్నీ మనకు సమర్థవంతంగా అందాలంటే మనకు కేంద్ర నాయకత్వం కూడా, కేంద్ర ప్రభుత్వం కూడా మనకు సహకరించాల్సిన అవసరం ఉంది. కనుక ఈ రోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించి మరి మన ఇక్కడ ఎంపీని గెలిపించినట్టయితే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చే అవకాశం ఉంది. కనుక బాల్కొండ ప్రజలందరికీ చేతులెత్తి విజ్ఞప్తి చేస్తున్నా, ఇంకొకరికి అవకాశం ఇవ్వకుండా, అన్నన్ని కల్లుబొల్లి మాటలు నమ్మకుండా కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి ఎంపీని గెలిపించి ఈ పథకాలన్నీ సమర్థవంతంగా అమలే విధంగా మీరు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సహకరిస్తారని ఆశిస్తూ మరొకసారి ఏర్గట్ల ప్రజలందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.